Telangana రాష్ట్రంలో అధికారంలోకి రాగానే ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వరుస పెట్టి పథకాలు అమల్లోకి తీసుకొచ్చిన సీఎం రేవంత్ ఇప్పుడు రైతుల శ్రేయస్సు కోసం ఆలోచన చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రైతు రుణమాఫీపై ఆయన ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. అన్నదాతల శ్రేయస్సుకు తమ ప్రభుత్వం తొలి ప్రాధాన్యత ఇస్తుందని చెబుతున్న రేవంత్ సర్కారు రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇవ్వడానికి సిద్ధమవుతోంది. తమ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రైతులకు ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీని అమలు చేస్తామని ఇప్పటికే పలుమార్లు మంత్రులు హామీ ఇచ్చారు. ఆగస్టు పదహైదు లోపు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని Cm Revanth Reddy కూడా అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబరు పదవ తేదీ వరకు రైతులు తీసుకున్న రుణాలకు మాఫీ వర్తిస్తుందని చెప్పారు. అయితే ఎలక్షన్ కోడ్ కారణంగా తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీకి బ్రేక్ పడింది. ప్రస్తుతం రుణాలను మాఫీ చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం కసరత్తులు షురూ చేసింది. ఈ మేరకు మార్గదర్శకాలను సిద్ధం చేస్తోందట. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు రాగానే ఈ మార్గదర్శకాలను రిలీజ్ చేసి రుణమాఫీ అర్హతలపై క్లారిటీ ఇవ్వాలని భావిస్తోందట ప్రభుత్వం. కొందరు రైతులు బ్యాంకు రుణాలు తీసుకుని రెన్యువల్ చేసుకోలేదు, వారికి మాఫీ వర్తిస్తుందా? అలాగే ఒక్క కుటుంబంలో ఎంతమందికి రుణమాఫీ వర్తింపజేస్తారు అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఇప్పటికే రెండు లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకున్న రైతుల వివరాలను ఇవ్వాలని బ్యాంకర్లను ప్రభుత్వం కోరింది. మరోవైపు రైతు రుణమాఫీ కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. ఈ మేరకు కసరత్తులు ఇప్పటికే షురూ చేశారట. రుణమాఫీ చేసేందుకు అవసరమైన నిధుల సమీకరణపై కూడా ప్రభుత్వం కసరత్తులు చేస్తోందట. పంట రుణాల జాబితాలను తయారు చేస్తున్న రేవంత్ సర్కారు అతి త్వరలో పూర్తి వివరాలు ప్రకటించనుందట. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చి తీరుతామని Congress సర్కారు చెబుతుండటం రాష్ట్రంలోని పేద కుటుంబాలను సంతోషపెడుతోంది. ఆరు గ్యారంటీల అమలుపై కార్యాచరణ సిద్ధం చేస్తున్న సర్కారు ఇప్పటి వరకు అమలు చేయని పథకాలపై విధి విధానాలు రెడీ చేస్తోంది. ఎలక్షన్ పూర్తి కాగానే పెండింగ్లో ఉన్న అన్ని పథకాలపై ఒక క్లారిటీ రానుంది.